మీరు ఓకేనే చెప్పేస్తాను నేను.
హ్మ్.
హాయ్, నమస్తే అండి. వాయిస్ ఇంకా ఏమంటారు గట్టిగా? ఓకేనా?
కొంచెం గట్టిగా మాట్లాడు.
నమస్తే అండి. ఇప్పుడు మీరు చూసే ఐటెం వచ్చేసి పచ్చి వర్క్, సీజెడ్ వర్క్. ఇది దీంట్లో జునాగఢ్ వర్క్ ఉంటుంది. దీని వెయిట్, గ్రాస్ వెయిట్ వచ్చేసి one twenty grams, net weight వచ్చేసి నైంటీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ మార్కెటింగ్ ట్రెండింగ్కి మ్యారేజ్కి వెడ్డింగ్ కలెక్షన్ ఇది. దీంట్లో ఫెసిలిటీ ఏంటంటే మనకి హైలైట్ వచ్చేసి ఎక్కువగా మనం వాడేది సీజెడ్ వాడతాం, కానీ ఇప్పుడు మనం వాడే స్టోన్స్ వచ్చేసి స్వరోస్కి స్టోన్ అనమాట. ఈ స్టోన్ వల్ల ఏంటంటే గ్లైజింగ్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో స్మాల్ స్టోన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మైక్రో స్టోన్ వచ్చింది. మైక్రో వచ్చేసి దీన్ని మైక్రో సీజెడ్ ఇది. దీంట్లో రూబీ పటాస్ ప్లస్ కాస్టింగ్ లక్ష్మీదేవి, డైవర్ కాకుండా లక్ష్మీదేవి వచ్చి ఎంబోజింగ్ లక్ష్మి వస్తుంది అనమాట దీంట్లో. దీనివల్ల ఏంటంటే ఐటెం మనం చూడగానే లక్ష్మీదేవి అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది, డిజైన్ అనేది బాగా అప్రోచ్ అవుతుంది. నెక్స్ట్ దీనికి ruby beads, emerald beads combination వస్తుంది దీంట్లో. ఈ ఎంబోజింగ్ వల్ల ఏంటంటే మనకి లాంగ్ లుక్లో కూడా ఏదైనా పార్టీ వేర్లో మనం చూసేటప్పుడు ఐటెం అనేది బాగా ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. అది ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి నైంటీ టూ గ్రామ్స్ నెట్ వెయిట్లో వస్తుంది. అప్రాక్సిమేట్లీ మనకు వచ్చి నైన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ దాకా అవుతుంది అనమాట ఇది. ఇలాంటి కలెక్షన్ మన షోరూంలో Vibha gold and diamonds four by ninety new new collection చాలా వెరైటీ ఉంది మన దగ్గర. స్టార్టింగ్ వెయిట్లో వచ్చేసి మనకి ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి మనకి నెక్లెసెస్, ట్వంటీ గ్రామ్స్ నుంచి మొత్తం ఐటమ్ చాలా నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉంది. ఒకసారి మీరు విజిట్ చేయండి. ఇదిగోండి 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 ఇది ఇది అయిపోయింది నక్షి వర్క్. ఇప్పుడు మనం చూసేది నక్షి వర్క్. ఇది డీప్ నక్షి వర్క్ అంటారు దీంట్లో. దీంట్లో మనకి హారాలు light weight collection, wedding collection వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. మీరు చూసే ఐటమ్ వచ్చేసి ఈ షేప్ ఐటమ్ అనమాట. ఈ షేప్ దీంట్లో embossing Lakshmi, south sea work వస్తుంది. ప్లస్ పొట్టు హారం స్టైల్లో లక్ష్మీదేవి, హంసలు, ఇదంతా హంస డిజైన్. ఇది బ్యాక్గ్రౌండ్ మాత్రం పీకి కింద వచ్చేసి ఎమరాల్డ్స్ వస్తాయి, emerald beads, south sea, ruby combination వస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ కలెక్షన్, మనకి చూడడానికి హెవీగా కనబడుతుంది. Seventy six grams weight ఇది, ఓన్లీ సెవెంటీ సిక్స్ గ్రామ్స్ దీని వెయిట్ ఇది. ఇది మనకి వెడ్డింగ్ కలెక్షన్, ఇది మ్యారేజ్ పర్పస్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. దాంట్లోనే ఇది వచ్చేసి నకాష్ వర్క్ ఇది. ఇది వచ్చేసి మనకి యాంటిక్ వర్క్.
మామూలు
This one వచ్చేసి నకాష్ వర్క్ ఇది. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి రెగ్యులర్గా ఈ టెంపుల్ వర్క్ అనేది దీంట్లో హైలైట్ అవుతుంది. మనకి దీనికి ఏదైనా పాలిష్ కావాలన్నా సరే yellow polish, buff polish, sand polish అనేది మనం తీసుకోవచ్చు.
మూడు వందల అరవై ఏరియా బాగానే ఉందా? మూడు వందల అరవై तीनों आइटम हो गया क्या? तीनों आइटम
హంస ఇదంతా వచ్చి స్వాన్. దీంట్లో లక్ష్మీదేవి పర్టికులర్గా ఎంబోజింగ్ అవుతుంది అనమాట.
तीनों आइटम हो गया क्या?
రెగ్యులర్గా హారాల్లో ముత్యం అనేది కాంబినేషన్ రెగ్యులర్గా ఉంటుంది.
सही हो गया।
దీంట్లో మనకి పగడాల కాంబినేషన్ వస్తుంది.
हॉस्पिटल को बनावे मतलब क्या लागे मेजरमेंट कर रुपया एल लावे
ఈ పగడాల కాంబినేషన్ ఏంటంటే ఈ రూబీలకి అనేది మనకి ఎక్కువగా దాంట్లో కవర్ చేస్తుంది అనమాట. దీని నెట్ వెయిట్ వచ్చేసి ఎయిటీ నైన్ గ్రామ్స్. ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర థర్టీ ఫైవ్ గ్రామ్స్ స్టార్ట్ అవుతాయి ఇవి. జస్ట్ విజిట్ చేయండి ఒకసారి. Vibha jewellers four by nine Brodipet.
రేటు ఒప్పుకున్న తర్వాత రేట్ ఆ రేటుకే దాని బదులు వేరేది ఇస్తా అన్నాడు. ఆ రోజే అన్నాడు ఆయన అన్నాడు అది వేరే వాళ్ళకి ఇచ్చాను, మీకు దాని బదులు వేరే ముక్క ఇస్తాను అన్నాడు.
Lakshmi వచ్చేసింది రాని
సేమ్
ఇటు
పహలా పహలా రుకే ఫస్ట్లో అది మనం ఖాయం చేసాం కదా, అది ఇచ్చేస్తానన్నాడు.
చెప్పండి.
ఈ ఐటెం వచ్చేసి మనకి ట్రెడిషనల్ ఐటెం ఇది. బుట్ట పూసల హారం అంటారు ఇది. దాంట్లోనే ఇప్పుడు కొంచెం అప్డేట్ కలెక్షన్ ఇది, విక్టోరియా కలెక్షన్ అనమాట. విక్టోరియన్ కలెక్షన్లో బొట్టు బుట్ట పూసల హారం ఇది. దీంట్లో మనకి సౌసి ఈ ముత్యాలు కూడా మనకి రైస్ ముత్యాలు వస్తాయి. దీంట్లో రౌండ్ కటింగ్ సౌసి ముత్యాలు వస్తాయి, ఎమరాల్డ్. ఎస్పెషల్లీ దీంట్లో డిజైన్ మోడల్ ఏంటంటే లక్ష్మీదేవి కాకుండా దీంట్లో బాలాజీ వెంకటేశ్వర స్వామిలో మనకి హైలైట్ వస్తుంది. ఇది కింద కూడా మనకి విక్టోరియన్ కలెక్షన్. ఇది వచ్చేసి మనకి స్వరోస్కి, దీంట్లో స్వరోస్కి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి one twenty grams net weight వస్తుంది. అలాగే ఎస్పెషల్లీ ఇది వచ్చేసి దీనికి ఈ బుట్ట పూసలు, ఈ రైస్ పీస్ కటింగ్స్ వల్ల మనకి ఐటమ్ అనేది వెడ్డింగ్ సెట్లో మనకి చాలా ఎక్స్పోజ్ అవుతుంది ఇది. ఓకేనా. ఇప్పుడు మీరు చూసే ఐటెం వచ్చేసి ఇది నక్షి ప్లస్ విక్టోరియన్ కలెక్షన్. ఇది యాక్చువల్గా మనకి టెంపుల్ ఐటెంలో మనకి స్పెషల్లీ ఈ విక్టోరియన్ కలెక్షన్ అనేది మనకి కొత్తగా మార్కెట్ లాంచ్ అయింది ఇది. దీంట్లో స్పెషల్లీ ఏంటంటే విక్టోరియన్ ఈ స్టోన్స్ అన్నీ కూడా మనకి స్వరోస్కి స్టోన్స్ వస్తాయి. దీంట్లో స్వరోస్కి స్టోన్స్ వల్ల ఏంటంటే బ్యాక్గ్రౌండ్ బ్యాక్ పక్కన ఉన్నాయి ఈ ఎల్లో పాలిష్ వల్ల ఈ డిజైన్ అనేది మనకి హైలైట్ అవుతుంది. కింద కూడా మనకి హాఫ్ బుట్ట హాఫ్ బుట్ట డిజైన్ వస్తుంది. Emeralds combination, ruby combination, emerald combination. దీంట్లో స్పెషల్ వచ్చేసి వచ్చేసి లైట్ వెయిట్ కలెక్షన్లో హెవీ లుక్ వస్తుంది బాగా. మనకి చూడగానే ఎంత ఉంది దీని వెయిట్ అనిపిస్తుంది, కానీ దీని వచ్చే వెయిట్ వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ గ్రామ్స్. మనకి పార్టీ వేర్లో వెడ్డింగ్ కలెక్షన్లో చాలా రిచ్ లుక్ వస్తుంది. ఈ విక్టోరియన్ అనేది మనకి ప్రజెంట్ అప్డేట్ కలెక్షన్ బాగా ఎక్కువగా మనకి పార్టీ వేర్లో బాగా యూజ్ చేస్తున్నారు దీన్ని.
ఓకే, ఈ అమ్మాయి తిరిగితే బాగుంటుంది. జస్ట్ విజిట్ చేయండి. ఫోర్ బై నైన్ కాడిపేట్ బాగుంది. మీరే మీరు చేసిన పని మేము చేస్తాను అమ్మాయి.
చేయండి. థర్టీ ఇయర్స్
థర్టీ ఇయర్సా ఎక్స్పీరియన్స్?
అంతే మేడం.
వాళ్ళ అభిమానాలు అంటారు అంతే.
మీరు అంతకుముందు గోల్డ్ షాపేనా?
నేను
మీరు దాంట్లోనే
జస్ట్ నేను వచ్చి కూడా ఫోర్ ఇయర్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే.
ఏం జాయిన్ అయ్యారు?
మనం చేసిన సార్ మా ఫ్రెండ్ గోల్డ్ షాప్ ఉంది, మేమంతా కలిసి చేసాం చంద్రబాబు గారు రెండు వేల రెండులో.
కానీ బాగా చెప్తున్నారు మీరు. మాకు ఆ వాయిస్ ఇచ్చే పని కూడా పోయింది. ఎప్పుడన్నా వచ్చి ఒక వీడియో తీసి ఎట్లా
మెయిన్ వీడియో క్లారిటీ ఉండాలి, వాయిస్ ఉండాలి, కస్టమర్కి అర్థం అవ్వాలి ఫస్ట్.
మీకన్నా బాగా ఎవరు చెప్పగలరని చెప్తున్నాను సార్.
ఏది?
తిన్నారా?
ఓకే,
రిస్క్ ఎంత? Forty thousand.
ఇది ఇస్తారా? చాలు. గురువారం గురు నెక్స్ట్ థర్స్డే వస్తారా? ఐటెం ఒకటి వస్తుంది, అది చూపిద్దాం. మంచి ఐటెం అది. విక్టోరియన్ వడ్డానం.
ఇప్పుడు సెలెక్ట్ చేసుకొని
అవన్నీ సెలెక్ట్ చేసి దాంట్లో మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవాలి.
పెట్టేయండి, ఎందుకులే మనకు.
అలా పర్లేదు, ఏం కాదు. లైట్ వెయిట్ టాప్స్ అట్లా అది
ఇదెంత? మూడు సవరీలు ఉంటుందా?
అంతే.
వీటికి కూడా పర్సంటేజ్ పడిందా? తెచ్చా పడిద్ది ఎక్కువ మామూలుగానే
దేనికైనా పర్సంటేజ్ పడుతుంది మేడం. ఇది విక్టోరియా ఎక్కువ పడుద్ది, ఎక్కువ పడుద్ది, ట్వంటీ టూ పర్సెంట్ పడుద్ది.
ఎక్కువ పడితే
ప్రాఫిట్
అది మనం అంతే.
డైమండ్ టెన్షన్
ఎంతమంది రా మీరు? ఫైవ్ మెంబర్సా?
నేను నన్ను ఆరుగురు
ఆరుగురా?
ముగ్గురు అటు ఉంటారు. నా నేను వాడు నాన్న కానిస్టేబుల్
మీరు ముగ్గురే.
నలుగురు నలుగురు లోపల ఉంటారు.
పిల్లలు అమ్మాయా?
Bangle bangle
ఇదేంది అతికేసినందుకు కూడా ఫోర్ హండ్రెడ్ ఇవ్వాలా? మరీ అసలు మరీ మీరు బిజినెస్ మైండెడ్గా ఆలోచిస్తున్నారు.
వర్కర్కి ఇచ్చామండి. వేరే వాళ్ళ దగ్గర అయితే వెయ్యి రూపాయలు వర్కర్కి ఇచ్చిందే తీసుకుంటాం. ఎడారి వెయ్యి రూపాయలు ఎందులో చేస్తాం చెప్పు.
సరే.
మా సార్ మా సార్ దగ్గర
బడే బడే.
ఐటమ్ వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్.
పెద్దగా.
మీరు చూసే ఐటమ్ వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్ బ్యాంగిల్స్ ఇవి, నగిషి వర్క్ ఇవి లేటెస్ట్.
మ్యాచింగ్ కుछ नहीं है.
దీంట్లో మోడల్ ఏంటంటే మీకు స్వాన్స్ అండ్ టెంపుల్ వర్క్లో మనకి లక్ష్మీదేవి వస్తుంది, ఎంబోజింగ్ లక్ష్మి.
ఏముందిలే, వంద మొత్తం మీకు కూడా అది కూడా ఇవ్వాలంటే కష్టం.
దీని వెయిట్ వచ్చేసి మనకి only twenty four grams, south sea combination, ruby potas కాంబినేషన్లో వస్తుంది.
వేరే షాపుకి పోవడమే ఇంక నేను.
దగ్గర అలవాటు.
ఇంక పోలేము, అలవాటు అయ్యింది.
దీనిపైనకి మనకి ఎప్పుడన్నా మనకు కావాలి అనుకుంటే స్టోన్స్ మార్చి కూడా మనకి కస్టమైజ్ చేసుకుని ఆర్డర్ మీద కూడా చేయించుకోవచ్చు దీన్ని.
అట్లాంటప్పుడు మరి మీరు కూడా వంద రెండు వందలు వదిలేయాలి. మీ సార్ ఇది చెప్పుకోవడం.
ఈచ్ వన్ బ్యాంగిల్ వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి సైజు ప్రాబ్లం అనేది ఉండదు. టూ పాయింట్ ఫోర్ నుంచి టూ పాయింట్ ఎయిట్ వరకు కూడా దీనికి యూజ్ చేసుకోవచ్చు. మనకి దీనికి కింద వచ్చి స్క్రూ ఐటమ్ వస్తుంది. ఈ స్క్రూ తీసేసుకొని మన ఐటమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు మనం.
మీ సార్.